హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome back to my channel Lovely Angels. నేను ఇట్లాంటి ఒక వీడియో తీస్తానని కానీ మీతో షేర్ చేసుకుంటానని కానీ అస్సలు అనుకోలేదండి. అనుకోని వీడియో ఇది. నేను అన్ని మోటివేషనల్ వీడియోలుగానే వెళ్తున్నాను. నేను మొన్న పిల్లల గురించి తీసిన వీడియో తర్వాత వేరే వీడియో ప్లాన్ చేసుకున్నాను, కానీ మధ్యలో ఈ వీడియో తీయాల్సి వస్తుంది. ప్లీజ్ లాస్ట్ వరకు అందరూ తప్పకుండా చూడండి, అందరికీ యూజ్ అయ్యే వీడియో. లాస్ట్ వరకు తప్పకుండా చూడండి, 10 మందికి షేర్ చేయండి, ఎంతమందికి కుదిరితే అంతమందికి షేర్ చేయండి. ప్లీజ్ దయచేసి నా రిక్వెస్ట్ ఇది. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ఇంకో 10 మంది దగ్గరికి చేరుతుంది ఈ వీడియో. ఇది నా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి మాత్రం తప్పకుండా చేయండి ఈ పని. చాలా అనుకోని విషాదం అయితే జరిగింది మా ఫ్యామిలీలో. అంటే మా అత్త వాళ్ళ అక్క కూతురు అనమాట, మా పెద్ద అత్త వాళ్ళ కూతురు చనిపోయింది. మేము మొన్న నైటు లైవ్లో చెప్పాను నేను, రేపు ఉదయం ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి అని చెప్పి. లైవ్ అయిపోయిందండి, 11ంటికి లైవ్ అయిపోయింది. లైవ్ ఆఫ్ చేశాను. నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేలోపు మా వారికి మా అత్తయ్య గారు ఫోన్ చేసి ఇట్లా సంగతి అని చెప్పారంట. అసలు ఎంత షాక్ అంటే, అసలు ఎంత మైండ్ పనిచేయలేదంటే, ఎందుకు అంత కనెక్ట్ ఎందుకు అయ్యాను, మా పెద్దత్త వాళ్ళ కూతురు అనమాట ఆమె. నేను అంత కనెక్ట్ ఎందుకు అయ్యాను, ఎవరైనా సరే నేను పేపర్లో చూస్తేనే, వీడియోస్లో చూస్తేనే, న్యూస్లో చూస్తేనే ఏడ్చేస్తాను, అయ్యో పాపం అని ఏడుపు వచ్చేసిద్ది నాకు, ఏడ్చేస్తాను. అట్లాంటిది మా పెద్దత్తయ్య వాళ్ళ కూతురు అందులో ఒక నెల క్రితం మా ఇంటికి వచ్చిందనమాట. వచ్చి 4 డేస్ మా ఇంట్లో ఉండి మా పిల్లలతో మాతో టైం స్పెండ్ చేసి వెళ్ళిన నెలకే ఇట్లా జరిగిందనమాట. అసలు ఎంత ఘోరం అంటే మర్చిపోలేము ఆమెని, ఆమె మాట్లాడిన మాటల్ని. ఇంకా ఆమె ఇన్ని సంవత్సరాలకు, ఆమె పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందో కానీ అప్పటి నుంచి ఎప్పుడు రాలే. మా పెళ్ళై 15 ఏళ్ళు అవుతుంది, అప్పుడు ఎప్పుడూ రాలేదు ఆమె. అదే ఫస్ట్ రావడం, నెల క్రితం వచ్చింది. బాగుంది నెల అంతా ఇటువైపు మా రిలేటివ్స్ ఇంట్లో అంతా అక్కడ 4 రోజులు అక్కడ 4 రోజులు ఉంది, హ్యాపీగా ఉండి వెళ్ళి మరి నెల లోపలే అట్లా చనిపోయింది. అసలు మామూలుగా షాక్ అవ్వలేదు మేము. హెల్దీగా మంచిగా ఉన్న మనిషి అలా చనిపోయింది. ఎందుకు చనిపోయింది అంటే నేను ఇప్పుడు చెప్తాను. హీటర్ వల్ల అండి. హీటర్, మనం నీళ్లు వేడి చేసుకునే హీటర్ వల్ల ఆమె చనిపోయింది. హీటర్లు వాడే వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి జాగ్రత్తగా వాడండి. కుదిరితే హీటర్ ఆపేసేయండి, వాడకండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చాలామందిని విన్నాను, చూశాను, వీడియోస్లో చూశాను, అటు ఇంటి పక్కన వాళ్ళు ఇటు ఇంటి పక్కన వాళ్ళు అన్ని చాలా చూశాను. కానీ మా ఫ్యామిలీలో జరగడం అంటే ఫస్ట్ టైం అనమాట ఇట్లా.
అసలు మామూలు షాక్ కాదు. హీటరు షాక్ కొట్టి చనిపోవడం అంటే అది మామూలు విషయం కాదనమాట. మీరు మంచిగా ఉన్న వాళ్ళు హీటర్ షాక్ కొట్టి చనిపోయింది అంటే ఇట్లా హీటర్ వాడే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అయ్యిద్ది, చూస్తారు, జాగ్రత్తగా ఉంటారు అని చెప్పి ఈ వీడియో అయితే నేను తీసి పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి హీటర్ వాడేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల చేత మాత్రం అసలు హీటర్ పెట్టించకండి. దయచేసి నా రిక్వెస్ట్ ఇది మీకు. హీటర్ వాడే వాళ్ళు ఎవరైనా సరే మీ పిల్లల్ని హీటర్ని దూరంగా ఉంచండి. కుదిరితే హీటర్ ఆపేసేయండి, గ్యాస్ మీద పెట్టుకోండి. లేదు కొంచెం తక్కువలోనే వస్తుందంటే గీజర్ వాడండి, అంతేగాని హీటర్ మాత్రం వాడకండి. నేను కొన్ని కొన్ని చూసాను మా ఇంట్లో. నేను హీటర్ వాడేటప్పుడు ప్లగ్ స్విచ్ ఆఫ్ చేయకుండా, ప్లగ్ తీయకుండా పక్కన పెట్టేసి బకెట్లో నుంచి అది ఎర్రగా అయిపోవడం, మా వారు చూడడం అట్లా చాలా జరిగినాయి మా ఇంట్లో కూడా. అప్పటి నుంచే అంటే మా పాపకు కూడా చిన్న షాక్ కొట్టిందనమాట హీటర్ వల్ల. అప్పటి నుంచి భయపడి నేను హీటర్ ఆపేసాను అనమాట, వాడట్లేదు. అంటే స్కూల్ నుంచి వచ్చేవాళ్ళు ఎప్పుడూ అట్లా వినలేదు, జరగలేదు, కొంచెం పెద్ద పిల్లలేగా అమ్మ హీటర్ పెట్టుకొని స్నానం చేయండి అనేదాన్ని. మా చిన్న పాప ఏం చేసింది, ఇట్లా ఆ కడ్డీని ఇట్లా పట్టుకొని స్విచ్ ప్లగ్ పెట్టేసి స్విచ్ వేసేసింది ఇట్లా పట్టుకొని చేత్తో తను ఇట్లా పట్టేసుకొని. అసలు అది షాక్ కొట్టడం వెనక్కి వెళ్ళి గోడకు పడిపోయింది అనమాట. దేవుడు నా ముఖం చూశాడు ఆ రోజు. నా కూతురు అదృష్టం బాగుండి ఏం అవ్వలేదు, దేవుడి దయ వల్ల బాగుంది. నేను ఆ రోజు నుంచి హీటర్ తీసేశాను, హీటర్ వాడట్లేదు అనమాట. ఇంకా ఇప్పుడు ఈ సంఘటన విన్న దగ్గర నుంచి ఇంకొంచెం భయం వేస్తుంది. పాపం వాళ్ళ ఇద్దరు మనవాళ్ళకి స్నానం చేపించిందంట తను 8ంటికి, సాయంత్రం 8ంటికి పిల్లలకి ఇద్దరికి స్నానం చేపించి తను స్నానం చేద్దామని చెప్పి బకెట్లో నీళ్లు వాటర్ తిప్పుకొని, పాపం వాళ్ళకి గీజర్ ఉంది, సమయానికి మోటార్ పనిచేయక ట్యాంకీలోకి నీళ్ళు వెళ్ళక ఆమె అదృష్టం అలా ఉంది పాపం. ఆమెకి అట్లా అదృష్టం అట్లా వచ్చేసింది ఆమెకి. ఆ సమయానికి ఆ మోటార్ చెడిపోవడం వల్ల ఆమె ఏం చేసింది, హీటర్ పెట్టి పాపం ఇద్దరు మనవాళ్ళకి స్నానం చేపించిందంట. ఆమె స్నానం చేద్దామని మోటార్ నీళ్లు పంపులో నీళ్లు పట్టుకొచ్చుకొని ప్లగ్ దగ్గర పెట్టిందంట. ఆమె ఏం చేసింది, వైరు ఒక చేత్తో ఇట్లా పట్టుకుందంటండి. వైరు పట్టుకొని ప్లగ్గు పెట్టేసి ఇది చేతిలోనే ఉంది, గమనించుకోలేదు. ఆమె ఆలోచన ఎక్కడుందో ఎక్కడ ఆలోచిస్తుందో పాపం గమనించుకోకుండా ఆ హీటర్ నేను బకెట్లోనే పెట్టేశాను అనుకొని ఆ వైర్ ఇట్లా పెట్టుకొని ఉన్న మనిషి ఇట్లా ప్లగ్ పెట్టేసి స్విచ్ చేసేసింది. స్విచ్ చేసేలోపు ఏమైంది, ఇట్లా షాక్ కొట్టేసింది, ఇట్లా తగిలిపోయింది ఇక్కడంతా. ఇక్కడ తగిలి ఈ వైర్ ఇట్లా పట్టుకొని ఉంది కదా, ఇక్కడ తగిలి చేతికి ఇదంతా స్కిన్ పోయి లోపల స్కిన్ మాంసంతో సహా బయటపడి కాలిపోయిందనమాట. తనకి కాలిపోయి అక్కడికక్కడే షాక్ కొట్టింది. బయటకు తీసుకొచ్చారంట వాళ్ళ కోడలు, మా అన్నయ్య గారు. బయటికి తీసుకొచ్చి కొంచెం ఊపిరి ఆడుతుందేమోనని చెప్పి ఒంగోలు తీసుకెళ్తూనే ఉన్నారు. మధ్యలోనే చనిపోయిందంట. అందుకని చెప్పి ఆ రోజు నైట్ అది విని ఉదయాన్నే ఊరెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అక్కడ వెళ్ళి ఆమెను చూసి బాధ, ఏడుపులు. తల్లి ముందు కూతురు అలా చనిపోతే ఏ తల్లి తట్టుకోలేదండి. మా పెద్ద అత్తయ్యని చూడలేకపోయాను. మా అత్తయ్య మెయిన్, ఆ కూతురు అంటే పిచ్చి ఆమెకి. వాళ్ళిద్దరు బాండింగ్ అలా ఉండిద్ది. మా అత్తయ్యది ఆమెది. వాళ్ళ ఇంట్లో ఏ చేయాలన్నా మా అత్తకే చెప్పిద్ది ఆమె. వాళ్ళు అసలు అంత దాకెందుకు, మా ఇంట్లో వచ్చి ఉండడానికి కూడా, అన్న ఇల్లేగా, మా ఇంట్లో వచ్చి ఉండడానికి కూడా నువ్వు వస్తేనే వస్తానమ్మా నేను, అమ్మనే పిలిచిద్ది మా అత్తయ్యని కూడా. నువ్వు వస్తేనే ఉంటానమ్మా నేను, నువ్వు ఉండాలి నాతో పాటు, నువ్వు ఉంటేనే ఉంటా. అంత బాండింగ్. మళ్ళీ సొంత అమ్మ కంటే కూడా మా అత్తయ్య గారితో ఎక్కువ బాండింగ్ అనమాట తనకి. అసలు వాళ్ళిద్దరిని చూడలేకపోయా నేను. ఆ బాధ ఎవ్వరికి రాకూడదు, ఆ సిచ్యువేషన్ ఎవరింట్లో రాకూడదు. ప్లీజ్ దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండండి. హీటర్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కుదిరితే హీటర్ అవాయిడ్ చేసేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ ప్రోడక్ట్ కొనొద్దని కాదు, లేదు వేరే వేరే విషయంగా చెప్పట్లేదు. దయచేసి వాడేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా వాడండి. నా చిన్న సలహా ఇది. ఎవరైనా వాడుతుంటే ప్రాణాల మీదకి తెచ్చుకోకండి, ఎటో ఆలోచిస్తూ ఇది వాడకండి. దయచేసి హీటర్ వాడే ప్రతి ఒక్కళ్ళు, చాలామంది వాడతారు, లక్షల మంది వాడతారు. ఒకళ్ళకి షాక్ కొట్టిందని అందరికీ కొట్టాలని రూల్ లేదు. మా ఇంట్లో అట్లాంటి సిచ్యువేషన్ జరిగింది కాబట్టి నేను ఇప్పుడు యూట్యూబ్ ద్వారా, మామూలుగా అయితే నేను ఎవరితో చెప్పను, ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చెప్పి జాగ్రత్తగా ఉండండి అంటాను. అట్లా ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్, మీరందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు కదా, మన ఫ్యామిలీ మెంబర్స్కి జాగ్రత్తగా ఉంటారు మీరు కూడా. హీటర్ వల్ల ఎవరు ప్రమాదంలో పడకూడదు, షాక్ కొట్టకూడదు ఎవరికి, జాగ్రత్తగా ఉండండి. దయచేసి నా రిక్వెస్ట్ ఇది. హీటర్ వాడే ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని అయితే హీటర్ దగ్గరకు పంపించకండి. నాలాగా నేను చెప్తున్నాను కదా, నేను పంపించేదాన్ని. మా పాపకి అట్లా షాక్ కొంచెం లైట్గా షాక్ కొట్టడం వల్ల దేవుడు నా ముఖం చూసి నా బిడ్డకి ఏం కాలేదు. దయచేసి మీరైతే ఎవరు పిల్లల్ని అటువైపు దరిదాపుల్లో పంపించకండి. మీరు జాగ్రత్తగా ఉండండి. మనం లేకపోతే మన బిడ్డల్ని చూసుకునే వాళ్ళు ఉండరు. ఎవ్వరు హీటర్ పెట్టినా సరే జాగ్రత్తగా పెట్టండి. ఏదో వేరే ఆలోచనతో హీటర్ల దగ్గరకు మాత్రం వెళ్ళకండి దయచేసి. గ్యాసులైనా అంతే అండి, గ్యాస్ దగ్గరైనా సరే హీటర్ దగ్గరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చిన్న చిన్నవి చాలా పొరపాట్లు చేశాను. గ్యాస్ దగ్గర కొంచెం అశ్రద్ధగా ఉండి డీప్ ఫ్రై చేసేది, నూనె ఆపకుండా పక్కకు రావడం, అది మంటలు రావడం అట్లా చాలా జరిగినాయి అన్నమాట. దయచేసి అట్లా ఎవరు అశ్రద్ధగా ఉండకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న మన ఆలోచన, మన అశ్రద్ధ వల్ల పెద్ద పొరపాట్లు జరుగుతాయి. ఇదొక్కటి మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నా నేను. ప్లీజ్ అండి, గ్యాసుల దగ్గర, హీటర్ల దగ్గర దయచేసి జాగ్రత్తగా ఉండండి అందరూ. దీనికోసమే ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది మాత్రం తప్పకుండా మీ సర్కిల్లో ఉన్న వాళ్ళందరికీ, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు కంపల్సరీ చూసి ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి, 10 మందికి షేర్ అవుతుంది. ఓకే అండి, బాయ్ అండి.